తమ్ముడు విక్రమ్ గారికి, మాదిగ శక్తి, మాదిగల ఆత్మ సదస్సు యొక్క ఆత్మ బంధువుల సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు పెద్దలు, మాదిగ జాతి పెద్దన్న మోత్కుపల్లి నరసింహులు సార్, మాజీ ఎంపీ పసునూరు దయాకర్ గారు, వేదిక మీద చాలామంది ప్రొఫెసర్సు, అదేవిధంగా డాక్టర్సు, మరి ఉద్యమకారులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అడ్వకేట్సు, ముంగడ కూర్చున్న విద్యార్థి నాయకులు, అదేవిధంగా అక్క, అదేవిధంగా వివిధ పార్టీలు, వివిధ సంఘాలు, వివిధ ఉద్యోగ రీతిలో ఉన్న పెద్దలందరి, మాదిగ జాతి అందరికీ కూడా పాదాభివందనాలు అన్న మీ అందరికీ. ఎందుకు చెప్తున్నా అంటే, మాదిగ జాతి సేవ చేసే జాతి, మాదిగ జాతి త్యాగం చేసే జాతి, మాదిగ జాతి ఇది పెట్టి మళ్ళీ ఇట్లా ఆశించదు మన జాతి. కాబట్టి ఇన్ని త్యాగాలు ఉన్నాయి కాబట్టి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను హైదరాబాద్ జిల్లాలో ఎంఆర్పిఎస్లో 2009 వరకు అతి కీలకంగా ఉద్యమం నడుస్తున్న సమయంలో నేను జిల్లా అధ్యక్షునిగా పనిచేసిన, మీ అందరికీ కొంతమంది పరిచయం లేకుండొచ్చు. కాబట్టి ఆ దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి వర్గీకరణ సాధించేదాకా, దామోదర్ రాజనరసింహన్న గారితో ఉండి వర్గీకరణ బిల్లు పెట్టేదాకా కూడా, ఈ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చే వరకు కూడా నేను పనిచేసినని సంతోషంగా మీ అందరి ముందర చెప్పుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మరో ఉద్యమం రావాలి. మాదిగ జాతి అంతా కూడా వివిధ సంఘాలుగా విడిపోయినాం, వివిధ పార్టీలుగా విడిపోయినాం. కాబట్టి ఈ రాష్ట్రంలో దాదాపు ప్రతిసారి మన ముఖ్యమంత్రి గారు మాట్లాడితే 4 కోట్ల ప్రజలు, 3.5 కోట్ల ప్రజలు అంటాం. కానీ జనాభా లెక్కల ప్రకారంగా మనం ఈరోజు 2011 లెక్కలు చూస్తే 30 లక్షల పైచిలుకున్న మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు ఈరోజు 60 నుంచి 70 లక్షల మంది ఉన్నారని మన ప్రొఫెసర్ గారు నిన్న మొన్న నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంత జనాభా కలిగిన మనము ఎందుకు ఈ ప్రభుత్వాల దగ్గర ఆశిస్తూ ఉన్నాం, ఈ పార్టీల దగ్గర ఆశిస్తూ ఉన్నాం? మన హక్కు 1%, 2% ఉన్నోళ్ళు రాజ్యాలు ఏలుతుంటే, మరి ఇంత జనసంఖ్య ఉండి, ఇంత తెలివిగా ఉండి, ఇంత ధైర్యశాలిగా ఉండి, ఇంత గొప్ప నాయకత్వ పటిమ ఉన్న మనము ఎందుకు ఇంకా విడిపోయి ఉన్నాము? అందరం కూడా మాదిగ శక్తి కింద ఎందుకు కలవద్దని మోత్కుపల్లి నరసింహ గారు చెప్పిన ఎంబడే కూడా మేమంతా కూడా ఏకమై మరి దాదాపు సంవత్సరం పాటు నుంచి మీటింగ్లు జరుపుతా ఉన్నాం హైదరాబాద్లో అన్న ఇంట్లో. కాబట్టి దీని విషయంలో మీరు ప్రత్యేకించి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది.
రాబోయే రోజుల్లో మనము ఒకరికొకరు కలవకుంటే మాత్రం మాదిగ జాతి కనువిప్పు లేకుండా అడుక్కునే పరిస్థితికి వెళ్ళిపోతాం. చదువుకున్న విద్య ఉన్నా కానీ విద్యార్థితో పోటీ పడే ఒక ప్రపంచం ఈరోజు. కాబట్టి మనమంతా కూడా ఐక్యంగా ఉండి మన యొక్క రాజకీయ పార్టీలలో మన భాగస్వామ్యం ఏందనేది దాని గురించి మనం తేల్చుకోకపోతే మనకు రాబోయే రోజుల్లో మనకు మనుగడ ఉండదు, మన భవిష్యత్తు ఉండదని ఉద్దేశంతోనే ఈ యొక్క మాదిగ శక్తి పెట్టిరని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దీని విషయంలో మీరు చాలా మేధావులు, తెలివిగా ఉన్న మనోళ్ళు చాలా ఆలోచించండి. రాబోయే తరానికి మనం ఈ బీజం వేసి ఈ యొక్క వృక్షాన్ని పెద్దగా చేసి రాబోయే రోజుల్లో వాళ్ళకి అందరికి ఫలాలు ఇస్తే మాత్రం మనము జాతిలో పుట్టినందుకు ఒక మేలు చేసిన వాళ్ళం అవుతామని తెలియజేస్తా ఉన్నాం. ఈ జాతి రుణం తీర్చుకునే సమయం కూడా వచ్చింది. మనం చేయాల్సిన శ్రమ ఏం లేదు, అందరూ కూడా ఆల్రెడీ అన్ని విషయాల్లో రెడీ అయి ఉన్నారు, అన్ని విషయాల్లో ఒక నైపుణ్యం కలిగి ఉన్నారు. కాకపోతే సమయం కొంచెం కేటాయించి మనకు మనం ఆర్గనైజ్ అయ్యి అంతా ఒక్కటి ఉండి, నువ్వు ఏ సంఘంలో ఉండు, ఏ పార్టీలో ఉండు, కానీ మనం పిలిపిస్తే మాత్రం మాదిగ శక్తి అందరూ కూడా ఒక్క పార్టీ, ఒక తాటిపైకి రావాల్సిన అవసరం ఉందని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఏ పార్టీకైనా ఓడించాలంటే ఓడించాలి, గెలిపించాలంటే గెలిపించే శక్తిగా ఎదిగిన రోజే ఈ మాదిగ జాతి బాగుపడుతుంది. అప్పటిదాకా బాగుపడదని మీ ఒక్కసారి తెలియజేస్తూ, దీని మీదనే మీ అమూల్యమైన సలహాలు, ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా దీన్ని మనం ఐక్యంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎత్తుగడలు ఎట్లుండాలి అనే విషయంలో మీరు ఒక సూచనలు, సలహాలు చేయాలని మరొకసారి ఈ పెద్దలందరితోని, విద్యార్థులతోని, మరి యొక్క ఉద్యోగస్తులతో, మేధావులతో నేను అపీల్ చేస్తూ మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.